స్తోత్రములు. ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. నీవు పోయి సంతోషముగా నీ అన్నము తినుము, ఉల్లాసపు మనసుతో నీ ద్రాక్షారసము త్రాగుము. ఇది వరకే దేవుడు నీ క్రియలను అంగీకరించెను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాటలు, దేవుడు మనతో ఈ మాటలు చెప్తున్నాడు అనమాట. ఏమని? సం నువ్వు పోయి సంతోషముగా నీ అన్నం తినుము అంటే నీకు నీకు బాధ లేదు, నువ్వు హ్యాపీగా నువ్వు అన్నం తిను. తర్వాత ఉల్లాసపు మనసుతో నీ ద్రాక్షారసము త్రాగుము. ఉల్లాస మనసు అంటే ఇంకా సంతోషం ఇంకా ఎక్కువ అవుతున్నప్పుడు అది ఉల్లాసం వస్తుందన్నమాట. అలాంటి మనసుతో నువ్వు ద్రాక్షారసం తాగుము. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళకి ఎక్కువ సంతోషం వచ్చినప్పుడు వాళ్ళు దేవు యొక్క ద్రాక్షరసము త్రాగేవారట. అలాగే ఈరోజు ఆ ద్రాక్షరసం మనము తాగడం లేదు. దేవుని యొక్క వాక్యాన్ని మనము ఈరోజు మనము త్రాగుతున్నాం అన్నమాట. దేవుని వాక్యం ప్రతిరోజు మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు ఉల్లాసం వస్తుంది, మనకు సంతోషం వస్తుంది. ఈ దినమంతా దేవుడు మనము సంతోషపరిచే బిడ్డగా ఉంటున్నాడు. కాబట్టి ఇది వరకే దేవుడు నీ క్రియలను అంగీకరించెను. ఇది వరకే అంటే ఇప్పటికే నీ దేవుడు నువ్వు చేసిన క్రియలన్నిటినీ దేవుడు అంగీకరించెను. ఇంకా నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఎందుకంటే నీ దేవుడు నీ ప్రార్థనలు అంగీకరించిండు. నువ్వు చేసిన ధర్మకార్యాలు నువ్వేమేమి ఎవరికో చేసి ఉంటావో అవన్నీ దేవుడు చూసిండు. కాబట్టి నువ్వు మంచి కార్యాలు చేసినందుకు దేవుడు నీ ప్రార్థన అంగీకరించిండు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండు. నీకు దేవుడు సమాధానం ఇస్తున్నాడు. ఆ నీ యొక్క ఉల్లాసంతో దేవుని దగ్గరికి వస్తున్నావు కాబట్టి దేవుడు నీ ప్రార్థన అన్ని దేవుడు అంగీకరించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమున నువ్వు ఉండాలి. అలాగే కొర్నేలి జీవితంలో కూడా ఆయన చాలా భక్తిపరుడు. ఆయన చేసిన పని దేవుడు విన్నాడు, చూసినాడు. కాబట్టి ఆయన ఆయన కొర్నేలి జీవితాన్ని మనం ఇప్పుడు సాదృశ్యంగా తీసుకోవాలి. అలాగే మనం కూడా దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతున్న మాటలు కొర్నేలిలాగా మనం జీవించాలని చెప్పేసి మన మనం చేసిన ప్రార్థనలన్నీ దేవుడు మన విశ్వాసాన్ని దేవుడు అంగీకరించాడు. కాబట్టి ఈ దినమున దేవుడికి మనము ఉల్లాసంతో దేవుని దగ్గరలో మనం సంతోషపడుతూ దేవుని ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఆ నామానికి మాత్రమే మహిమ కలుగుతుంది. కాబట్టి ఈ దిన వాగ్దాన్ని దేవుడు దీవించులాగన ప్రార్థన చేసుకుందాం.
పరలోకమందున్న మా తండ్రి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దినం ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి వందనాలు స్తోత్రము నాయన. అయ్యా మమ్మల్ని తండ్రి నువ్వు చూస్తున్న దేవుడు తండ్రి నాయన. అయ్యా మమ్మల్ని గుర్తెరిగిన దేవుడు తండ్రి నాయన. మా యొక్క ప్రార్థనను ఆలకించిన దేవుడు తండ్రి నాయన. మా యొక్క క్రియలను ప్రభావం చూస్తున్న దేవుడు తండ్రి నాయన. ఆ క్రియలు బట్టి నాయన మమ్మల్ని ఆశ్రయించినందుకు స్తోత్రం తండ్రి. ఈ దినమున ప్రభావ నువ్వు ఇచ్చిన వాగ్దాన్ని ప్రభావ మేము తండ్రి ఎత్తిబట్టి నాయన మా జీవితంలో ఇంకా ఎప్పుడు ఇలాగనే తండ్రి సంతోషంగా ఉల్లాసంతోనైనా నీ సన్నిధిలో ఉంటకు సహాయం చేయమని సమస్తం మీకు అప్పగించిన వాక్యం చూస్తున్న బిడ్డ ప్రతి బిడ్డ జీవితంలో తండ్రి నాయన, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రభా ఈ కార్యం జరిగిస్తాను నమ్ముచు నజరేయుడైన యేసు నామములో అడిగి పెట్టుకొచ్చు నా పరమ తండ్రి. ఆమేన్. God bless you.